హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎక్కడా కూడా భుజాలు జారకుండా మెడపట్టిని ఎలాగ స్టిచ్ చేయాలో చాలా సింపుల్గా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలండి. జాయిన్ చేసుకునే ముందు నెక్ వైపుకి ఈక్వల్గా ఉండాలి. ఇలాగా కరెక్ట్గా షోల్డర్కి తిన్నగా కుట్టు వేయాలండి. ఫ్రంట్ బ్యాక్ షోల్డర్ అనేది ఈక్వల్గా ఉండాలి, నెక్ వైపుకి ఈక్వల్గా ఉండాలి మెయిన్ వచ్చేసి. ఆ తర్వాత వచ్చేసి నెక్ వైపుకి క్రాస్గా స్టిచ్ వేయండి. అంటే నెక్ దగ్గర స్లోప్ ఇవ్వాలి, డౌన్ ఇవ్వాలి, షోల్డర్కి కరెక్ట్గా ఉండాలి. స్లోప్ ఇచ్చినప్పుడు మనకి కొంచెం క్లాత్ అనేది ఎక్కువ మిగులుతుంది, అప్పుడు కట్ చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే కటింగ్లోనే చేసుకుంటారు. సో మనం స్టిచ్చింగ్లో చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, కరెక్ట్గా ఉండేటట్టు నీట్గా కట్ చేసేయండి. షోల్డర్ దగ్గర ఈక్వల్గా లేకపోయినా నెక్ దగ్గర మాత్రం ఈక్వల్గా ఉండాలి. క్రాస్ కటింగ్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర కొంచెం క్రాస్ వస్తుంది, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. తర్వాత వచ్చేసి నెక్ వైపుకి చిన్న స్లోప్ ఇచ్చేసి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మీరు తీసుకున్న బ్లౌజ్ పీస్కి అంటే నెక్ పీస్కి క్రాస్కున్న క్లాత్ని మాత్రమే తీసుకోవాలి. మన దగ్గర ఎంత తక్కువ క్లాత్ ఉన్నా కూడా క్రాస్గానే తీసుకోవాలి. స్ట్రైట్గా తీసుకుంటే బ్లౌజ్ నెక్కి పనికి రాదండి. సో నేను క్లాత్ అనేది తక్కువే ఉంది, చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా జాయిన్ చేసి ఇలాగ నీట్గా రఫ్ ఇచ్చేస్తాను. స్టార్టింగ్లో ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. రెండు క్రాసులు ఆపోజిట్లో పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవాలండి. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. సో ఇక్కడ కూడా అంతే, మొత్తం నా దగ్గర చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి కాబట్టి క్లాత్ ఎక్కువ పడుతుంది. అదే మీ దగ్గర పెద్ద పీస్ ఉంటే అంత ఎక్కువ పట్టదు. ఇలాగా. సో ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కూడా ఇలాగ నీట్గా మొత్తం అన్ని పీసెస్ జాయిన్ చేసేసుకోండి. కొంచెం ఎక్కువైనా పర్లేదు, తక్కువ అయితే మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. సో కాబట్టి కొంచెం ఎక్కువే, రెండు పీసులు ఎక్కువే జాయిన్ చేసుకోండి. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకొక పీసు క్రాస్గా కట్ చేసినప్పుడు ఎవ్రీ పీస్కి, ప్రతి పీస్కి క్రాస్లు వస్తాయి. అయితే రెండు పీసులని జాయిన్ చేసినప్పుడు ఆ క్రాస్లు అనేవి ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. ఇలాగా ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసుకుని ఇక్కడ నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, స్టార్టింగ్లో ఎండింగ్లో అంతే అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇంకా నాకు కొంచెం తక్కువ పడేటట్టే ఉంది, అందుకని చెప్పేసి నా దగ్గరున్న మిగిలిన పీస్ని ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను. మొత్తం ఒక రెండు పీసులు జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. 1.25 ఇంచులు ఉంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. 1.25, 1.5 ఉన్నా పర్లేదు, కానీ ఒకటి కన్నా తక్కువ ఉండకూడదు. ఇలాగా చూడండి, ఇక్కడ కూడా అంతే.
స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతేనండి. ఇవన్నీ కూడా జాయిన్ చేసుకోవాలి. సో ఇక్కడ కూడా అంతే, దీని ఆపోజిట్లో పెట్టేసుకుని స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా నీట్గా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పీస్ వచ్చింది కదా, నెక్ పీస్ అనేది మనకి బ్లౌజు సీదా అనేది మన వైపు పెట్టేసుకుని మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేను కాజా పట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసాను, ఎక్కడ సాగదీయకుండా నీట్గా చేతిని ఇలాగా అద్దుకుంటూ వెళ్తున్నానండి. సాగదీస్తే బ్లౌజ్ మొత్తం సాగిపోతుంది, నెక్ అనేది భుజాలు జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మీరు ఎంత జాగ్రత్తగా బ్లౌజ్ కుట్టినా కూడా ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే మనకు తెలియకుండానే సాగిపోతుంది ఇలాగ బ్లౌజ్ కిందకి వెళ్తున్నప్పుడు. అప్పుడు ఏం చేయాలంటే బ్లౌజ్ అంతా కూడా మనకి మిషన్ మీదే ఉంచుకునేటట్టు చూసుకోవాలి. ఇలాగా తీసేసుకుని మిషన్ మీదే పెట్టుకోవాలి, లేదంటే మనకు తెలియకుండానే జారిపోతాయి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా మొత్తం కూడా ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా రౌండ్గా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇది కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని ఒక రఫ్ ఇచ్చేసుకుని స్టార్ట్ చేసుకోవాలి. మనం ఎంతైతే విడుతు పెట్టామో, అంటే పాదమించి పెట్టాం కదా ఖర్చుతోటి, అంతే విడుతుతోటి ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అస్సలు భుజాలను ఎక్కడా జారవు, నీట్గా ఉంటుంది. అలాగా మనకి అద్దినట్టు వస్తుందన్నమాట. నెక్ దగ్గర పట్టేసినట్టు ఉంటుంది, పట్టుకున్నట్టు జారకుండా ఉంటుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళారంటే మీకు ఎక్కడా కూడా ముడతలు రావండి. ఇలా జాగ్రత్తగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలా ఫోల్డింగ్ చేస్తున్నాను, ఇలాగా నిదానంగా.
స్లోగా వెళ్ళాలి, తొందర ఏమి లేదు. ఎక్కువ బ్లౌజులు కుట్టేయాలనే ఆతృతతోటి ఫాస్ట్గా కుట్టారంటే మీకు ఒక్కసారి ఎక్స్పీరియన్స్ వచ్చిందంటే ఆటోమేటిక్గా ఫాస్ట్ అయిపోతారండి. మీకు ఎక్స్పీరియన్స్ రానంత వరకు మాత్రం మీరు ఇలా జాగ్రత్తగా కుట్టుకుంటూ వెళ్తేనే మీకు చాలా మంచిది ఫ్యూచర్లో. ప్రజెంట్ మీకైతే ఎక్కువ బ్లౌజులు కుట్టకపోయినా ఫినిషింగ్ నీట్గా రావాలి, మీకు మెథడ్ అనేది తెలియాలి. ఒక్కసారి మీకు బాగా అలవాటు అయిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా మీరు చెయ్యి అనేది ఫాస్ట్ అయిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఎక్కడా ఎక్కువ రాదు, ఎక్కడా తక్కువ రాదు. ఇలాగా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎండింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి, అంతే సరిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. అయితే పట్టీ ఉంది కదా, పట్టీ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా మన నెక్ పట్టీ దగ్గర, ఆ క్లాత్ని కట్ చేసేటప్పుడు కొత్త వారైతే చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. నీట్గా కట్ చేయకపోతే నెక్ కట్ అయిపోతుంది. చూడండి, క్లాత్ని పైకి లేపి కట్ చేయాలి. చూడండి, నేను ఒక హ్యాండ్ తోటి ఒక ఫింగర్ తోటి పైకి లేపి కట్ చేస్తున్నాను కదా, అలాగే చేయాలన్నమాట. మీరు అలాగ పైకి ఎత్తకుండా కట్ చేశారంటే నెక్ దగ్గర కట్ అయిపోతుంది. ఇలాగా చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ పైకి నెక్ని పైకి అనుకుంటూ ఇలా ఫోల్డింగ్ అనేది పైకి అనుకుంటూ ఇలా కట్ చేస్తే మీకు అస్సలు కట్ అవ్వదు, ఎక్కడ కూడా డ్యామేజ్ అవ్వదు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ కొంచెం కొంచెం దూరం. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. అస్సలు భుజాలు జారకుండా అలా పట్టినట్టు ఉంటుందని జాగ్రత్త కట్ చేయాలి ఇక్కడ క్లాత్ అనేది. అంతేనండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మీరు కూడా ఇదే మెథడ్లో ట్రై చేయండి. భుజాలనేవి జారవు, నెక్ అనేది సాగదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.